పొదలకూరు మండలం నల్లపాలెం గ్రామంలో సోమవారం సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి మాతమ్మ విగ్రహ ప్రతిష్ట కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా టీడీపీ నాయకులు, గ్రామస్తులు ఘన స్వాగతం పలికారు. ఆలయ అర్చకులు వేద మంత్రోచ్చరణలతో ప్రత్యేక పూజలు నిర్వహించి ఆశీర్వాదం అందజేశారు. ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి మాట్లాడుతూ ఈ రోజు నల్లపాలెం గ్రామంలో మాతమ్మ విగ్రహ ప్రతిష్ట టీడీపీ నేతలు పార్లపల్లి సురేష్ రెడ్డి, పార్లపల్లి రమేష్ రెడ్డి సహకారంతో దేవస్థానం నిర్మించడం చాలా సంతోషంగా ఉందన్నారు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రాష్ట్రంలో అనేక దేవస్థానాలు అభివృద్ధి చెందాయన్నారు. టీటీడీ దేవస్థానం తరపున 8 లక్షల రూపాయలు వచ్చేందుకు లెటర్ పంపించడం జరిగిందన్నారు. అనంతరం భక్తులకు అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో పిఎస్సిఎస్ చైర్మన్ తలచీరు మస్తాన్ బాబు, పార్లపల్లి కృష్ణారెడ్డి, పులిపాటి వెంకటరత్నం నాయుడు, వెన్నపూస రాజశేఖర రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
తదాసవనస్యామాశా ఆస్తే ఉత్తరాం దేవ యచ్ఛామాశా ఆస్తే భూయో హవిష్కరణమాశా ఆస్తే దివ్యం ధామాశా ఆస్తే విశ్వం ప్రియమాశా ఆస్తే యదనేన హవిషాశా ఆస్తే తదస్యా తదుధ్యాత్ తదస్మై దేవారాసందాం తదగ్నిర్దేవో దేవేభ్యో వనతే వరమగ్నేర్మానుషాః.
సిద్ధంగా ఉన్నామని చెప్పేసి నేను తెలియజేస్తుండా. మొదలుకు ఇప్పుడు ఇంక రెండోది ఏంటంటే యూరియా విషయం. ఆయనకేం పని లేనప్పుడు ఏదో ఒకటి మాట్లాడుతుంటాడు, మళ్ళీ జైలుకి పోయేదాన్ని సిద్ధం అంట. ఎందుకు జైలుకి యూరియా కోసం నువ్వు పోబడలే, చాలా ఇష్యూస్ ఉన్నాయి, నువ్వు పోవాలనుకుంటే చేసిన పాపాలు చాలా ఉన్నాయి, ఒక దాంట్లో పోయేసి వచ్చావు. కానీ ఇప్పుడు ఇంపార్షియల్గా ఆ కార్డులు ఉన్నాయి కదా, ఎవరు రైతు అయితే వాళ్ళకి ఇస్తున్నాం. కానీ గవర్నమెంట్లో పని చేయలేదుగా. ఎరువులు వచ్చినా తెలుగుదేశం వాళ్ళకి రాకూడదు, ఆ రీసర్వేలో తెలుగుదేశం వాళ్ళ భూములు మారిపోవాలా. ఈరోజు ఇక్కడ నల్లపాలెంలో మాతమ్మ టెంపుల్ ఇటు సురేష్ రెడ్డి, రమేష్ రెడ్డి వాళ్ళ సహాయము, వాళ్ళందరూ కలిసి దేవాలయం బాగా కట్టించుకున్నారు. ఈరోజు దేవాలయం ప్రారంభోత్సవం అయింది. ఆ మాతమ్మ తల్లి ఆశీర్వాదాలు అందరికీ ఉండాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. మ్యాక్సిమం టెంపుల్స్ విషయం అంటే 9 మంది కమిటీతో ఏ కాలనీ వాళ్ళైనా వస్తే మనం వెంటనే టీటీడీకి లెటర్ పెడుతున్నాం. ఇంచుమించు 10 లక్షల రూపాయలు వాళ్ళకి శాంక్షన్ అవుతాయి. అటు కాకుండా కామన్ గుడ్ ఫండ్ కింద సపోజ్ ఆ గ్రామస్తులు 10 లక్షలు కూడబెట్టుకున్నారు, ఆ 10కి 20 కామన్ గుడ్ ఫండ్ కింద వస్తుంది, 2 times extra. ఇప్పుడు 20 లక్షలు వాళ్ళు మొబిలైజ్ చేశారు, 40 లక్షలు యాడ్ అయ్యి 60 లక్షలు వస్తుంది. అట్ట కూడా కామన్ గుడ్ ఫండ్ కింద కూడా పంపిస్తున్నాము. ఆ విధంగా ఆ ప్రయత్నాలు కూడా చేస్తాము. ఇంకోటి ఏంటంటే మీరందరూ నాయకులు ఎస్సీ ఎస్టీల టెంపుల్స్ రిపేర్లకి 5 లక్షల లెక్కన ఇచ్చేదానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఆయన మొన్న ఎండోమెంట్ మినిస్టర్ కూడా చెప్పినాడు, రామనాయుడు గారు కూడా, మంత్రి గారు, మీరు ఎక్కడైనా ఎస్సీ ఎస్టీ కాన్స్టిట్యున్సీలో ఉండే టెంపుల్స్ మరమ్మతులు ఉంటే వాటికి 5 లక్షల రూపాయలు ఇచ్చేదానికి సిద్ధంగా ఉంది ప్రభుత్వం.
కదిలిబాకు, కదిలిబాకు, కదిలిబాకు,
అది కూడా మీరు కూడా ఎస్టిమేట్లు ఎట్లా చేయాలా ఏదాము. అన్ని విధాల టెంపుల్స్కి కృష్ణపట్నం దగ్గర నుంచి చిన్న టెంపుల్స్ దాకా మ్యాక్సిమం మా తరఫున, ప్రభుత్వం తరఫున ఏం చేయాలో చేస్తున్నాం. అట్లే ఇక కసుమూరు దర్గా విషయంలో కూడా మన అజీజ్ బాయ్ గారే వచ్చి అక్కడ మధ్యాహ్నం భోజనం కూడా స్టార్ట్ చేస్తున్నాడు. సో అట్లా కసుమూరు దర్గాలో మంచి కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఎవరైనా చర్చ